Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మస్క్ మిలన్ అలాగే కర్బూజా అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి ఫ్రూట్ బాగా దొరుకుతుందండి. సో మనకి వాటర్ మిలన్ ఎలా అయితే పుచ్చకాయ దొరుకుతుందో అలానే ఈ ఫ్రూట్ కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని తినాలా వద్దా అండ్ ఫస్ట్ టైం తినేవాళ్ళు ప్రెగ్నెన్సీలో తినాలా వద్దా అనే డౌట్స్ అయితే ఉంటూ ఉంటాయి. సో దీని బెనిఫిట్స్ ఏంటి, ఇవి మనకి యూజ్ అవుతుందా, ప్రెగ్నెన్సీలో తినచ్చా అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. అండ్ అలాగే వీడియోలోకి వెళ్ళిపోతే ఈ తర్బూజా అనేది వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. దీన్ని ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది, అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. రక్తం గడ్డకట్టే స్వభావం కొందరిలో ఉంటూ ఉంటుందండి. సో అలాంటిది మనకి ఈ ఫ్రూట్ తీసుకోవడం ద్వారా స్వతహాగానే రక్తం అనేది పలచబడుతూ ఉంటుంది. అది బాగా యూజ్ అవుతూ ఉంటుంది. కాళ్ళ నొప్పులున్నా తగ్గుతాయి. ప్రెగ్నెన్సీలో నార్మల్గానే కాళ్ళ నొప్పులు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది న్యాచురల్ స్వీట్నర్గానే ఉంటుంది. అండ్ టేస్ట్ ఫస్ట్ టైం కనుక తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి టేస్ట్ ఎలా ఉంటుందో అంటే జస్ట్ నార్మల్గానే ఉంటుంది, న్యాచురల్గానే స్వీట్గా ఉంటుందండి. సో ఇది అంత ప్రమాదం అయితే ఏమీ కాదు, తీసుకోవచ్చు. అలాగే ట్యూ డిఫెక్ట్స్ అనేవి రాకుండా యూజ్ అవుతుంది. అరుగుదల, ఛాతిలో మంట రావడం, కొంతమందికి ఫుడ్ అది తీసుకున్న తర్వాత ఛాతిలో మంటలాగా వస్తుంది కదా, అది కూడా తగ్గుతుంది. మీరు అన్నం అది తిన్న తర్వాత కూడా జస్ట్ ఒక వన్ పీస్ అలాగా తీసుకుంటూ ఉన్నట్లయితే మనకి వాటర్ మిలన్ తీసుకుంటే ఎలా అయితే మన శరీరం చల్లగా అనిపిస్తుందో అలానే అనిపిస్తుంది. ఇందులో ఇనుము అంటే మనకి ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు, అంతేకాకుండా విటమిన్స్ కూడా ఉంటాయి. తక్కువ క్యాలరీస్ ఉంటుంది, ఇబ్బంది ఏమీ అవసరం లేదు. ఎక్కువ తినాలనిపించినా కానీ మీరు తినేసేయచ్చు అన్నమాట. సో ఇది ఇంకొకటి ఏంటంటే చాలా సెన్సిటివ్ ఉంటారు కొంతమంది. కొంతమందికి ఫుడ్ అలర్జీస్ అనేవి ఉంటాయి, ఫ్రూట్స్ అలర్జీస్ అనేవి ఉంటాయి. అంటే కొత్తగా ఫ్రూట్ని ట్రై చేయాలి అని అనుకున్న అలాంటి అలర్జెటిక్ ఏమైనా సమస్యలు ఉంటే ఒకసారి మీ డాక్టర్ని కనుక్కొని, లేదంటే ఒక వన్ పీస్ అలాగా తీసుకొని మీకు అంతా బాగానే ఉంది, ఎలాంటి ఇరిటేషన్ లేదు, ఏమీ లేదు అని అనుకున్నప్పుడే తీసుకోండి. ఎందుకంటే చాలా తక్కువ మందికి మాత్రమే అలా అనిపిస్తూ ఉంటుంది. ఫుడ్ పడకపోవటం, ఏదైనా ఫ్రూట్ తీసుకున్నా కానీ అలర్జీ లాగా ఫామ్ అవ్వడము. సో అలాంటి వాళ్ళు మాత్రం ఆ కేర్ తీసుకుంటే సరిపోతుంది. అదర్వైజ్ అదేమీ లేదు అని అన్నప్పుడు హ్యాపీగా ఈ ఫ్రూట్ని తీసుకోవచ్చండి. మీరు పుచ్చకాయని ఏ విధంగా అయితే తీసుకుంటామో సేమ్ అలానే, ఇబ్బంది ఏమీ లేదు. దీని ద్వారా మనకు వచ్చే బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయి కానీ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ప్రెగ్నెన్సీతో ఉన్నా కూడా తీసుకోవచ్చు. బేబీ చూపు మెరుగుదలకి కూడా బాగా యూజ్ అవుతుందండి. సో ఇందులో ఉన్న కాల్షియము మనకి అవసరమే, ఐరన్ అవసరమే కాబట్టి తీసుకోవచ్చు. బీ నైన్ అనే విటమిన్ కూడా ఇందులో ఉంది. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. దీన్ని తర్బూజా అని అంటారు, అలాగే మస్కమిలన్ అని కూడా అంటారు. దీని ప్రైస్ కూడా జస్ట్ వందకి మూడు నాలుగు అలాగా ఆ మధ్యలోనే వచ్చేస్తుంది. పెద్దగా ఖరీదైన ఫ్రూట్ కూడా కాదు. బెనిఫిట్స్ ఎక్కువే, అలాగే మనకి రేట్ కూడా చాలా తక్కువే. ఈజీగా మనకి దొరుకుతూ ఉంటుంది మార్కెట్స్లో కానీ అన్నిట్లో అవైలబుల్గా ఉంటాయి. And thank you for watching. See you another video.